మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే అండి, welcome to Suman TV. నా పేరు శోభారాణి కేత. ఈరోజు కూడా ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. అదేంటి అనుకుంటున్నారా? ఇదివరకు కూడా చెప్పుకున్నాం మన ఎపిసోడ్లో grey hair. గ్రే హెయిర్కి ఎన్ని చెప్పుకున్నా తక్కువేనండి. ఏ విధంగా చెప్పుకున్నా grey hair వస్తూనే ఉంటుంది కదా. సో నేను చెప్పేది ఏంటంటే ఈజీగా ఉండే ఐటెం చెప్పబోతున్నాను అనమాట. ఈరోజు grey hair అనేది మనకి అందరికీ అందుబాటులో ఉండే వస్తువులతోనే చెప్తున్నాను అనమాట. సో ఎటువంటి కెమికల్స్ లేకుండా చాలా ఈజీగా చేసుకునే విధానం అది ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో grey hair అనేది ఇదివరకు రోజుల్లో అయితే మనం చెప్పుకున్నాం కదా, ఒక 40+, 50+, 60+ వచ్చేవి కదా. ఇప్పుడు ఏంటి అంటే ఇప్పుడు రోజుల్లో 14 ఇయర్స్కి, 15 ఇయర్స్కి లేదా 20 ఇయర్స్కి వచ్చేస్తున్నాయి. అది రీజన్స్ ఏదైనా కావచ్చు, స్ట్రెస్ అవ్వచ్చు కదా, హెరిడిటరీ అవ్వచ్చు, విటమిన్ డెఫిషియన్సీ అవ్వచ్చు, ఏదైనా సరే grey hair అనేది కామన్ ప్రాబ్లం అయిపోతుంది కదా. సో దీనివల్ల ఏంటంటే చిన్నపిల్లలు కూడా డైలకి అవి ఎడిక్ట్ అవుతున్నారు కదా. డై వేసుకోవాలంటే కొంచెం కెమికల్ బేస్ ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం కెమికల్ని అవాయిడ్ చేసి హోమ్ రెమెడీస్తోనే, అంటే కంప్లీట్ హెర్బల్స్తోనే, న్యాచురల్ ఐటమ్స్తోనే మనం ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఈరోజు చెప్పబోయే టిప్ ఏంటి అంటే చాలా ఈజీ అండి. ఇది మనకి టీ తాగుతూ ఉంటాం కదా, టీ పొడి తీసుకోండి. టీ పొడి క్వాంటిటీ కొంచెం మన బౌల్ తీసుకోండి. డై అనేది కంప్లీట్ మన హెన్నాలాగా ఈ మాత్రం పేస్ట్ పెట్టుకోము కదా. డై ఎప్పుడు ఏం చేస్తాం మనం, కొద్దిగా తీసుకుంటాం. కొద్దిగా తీసుకుని ఒక బ్రష్ సహాయంతో అప్లై చేస్తాం కదా. హెన్నా అంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటాము. సో డైస్ ఎప్పుడు ఆల్వేస్ మనం తక్కువ క్వాంటిటీ తీసుకుంటాం కాబట్టి మనం తీసుకున్న ఇప్పుడు ఏం చేస్తున్నామంటే టీ డికాషన్ తీసుకుంటాం అన్నమాట. సో టీ డికాషన్ అంటే మనం రెగ్యులర్గా టీ పెట్టుకున్నప్పుడు ఎక్కువ వాటర్ వేసి తక్కువ క్వాంటిటీగా మనం టీ పొడి వేస్తూ ఉంటాం కదా, ఇక్కడ అలా కాదు. సో క్వాంటిటీ ఎలా ఉండాలంటే ఒక కప్పు బౌల్కి హాఫ్ కప్ అయినా కనీసం టీ పొడి ఉండాలి. ఓకే, సో బాయిల్ అవ్వగా ఇదంతా కలిపి హాఫ్ కప్ అవ్వాలన్నమాట. అంటే అంత చిక్కటి కషాయం కావాలి టీ డికాషన్, అంటే బ్లాక్ టీ. ఓకే, సో ఎంత చిక్కగా అవితే అంత మంచి ఎఫెక్ట్ వస్తుంది. ఓకే, తర్వాత ఏం చేస్తామంటే ఇందులో మనం కాఫీ పౌడర్ని యాడ్ చేస్తున్నాము. సో చాలా బాగుంది కదండి, టీ అండ్ కాఫీ ఒకేసారి మిక్స్ అవుతున్నాయి. ఎందుకంటే ఇదివరకు కూడా మనం చాలా ఎపిసోడ్లో కాఫీ పౌడర్తో కూడా మనం grey hair కంట్రోల్ చెప్పుకున్నాం కదా. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే చిక్కటి black tea with coffee powder, ఈ రెండు మిక్స్ చేస్తే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఓకే, ప్రిపరేషన్ ఎలా ఉందో ఇప్పుడు మనం చెప్దాం. మనం ఇప్పుడు చూస్తున్నారా, ఇది డికాషన్ చెప్పాను కదా, చాలా చిక్కగా ఉండాలి డికాషన్ అని. ఎంత చిక్కగా ఉంటే మనకి రిజల్ట్ అంత బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి చూద్దాము.
డై అనేది మనం కొద్ది క్వాంటిటీ వేసుకుంటాం కాబట్టి ఎక్కడ white hair ఉందో అక్కడే అప్లై చేసుకుంటాం కాబట్టి నేను క్వాంటిటీ కొంచెమే తీసుకుంటున్నాను అనమాట. మీకు 2 మెథడ్స్ చెప్తాను ఇందులోని. సో ఇప్పుడు మనం కాఫీ పౌడర్ ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. ఎనీ బ్రాండ్, ఏ బ్రాండ్ అయినా పర్వాలేదని చెప్పుకున్నాం కదా. చూస్తారా, ఇందులో కాఫీ పౌడర్ని యాడ్ చేస్తున్నా. చూసారా, మనం ఇందులో ఎక్కడ కెమికల్ అయినా వాడేమా? Only instant coffee powder and tea decoction. చూసారా, ఈ విధంగా ఫైన్ పేస్ట్, ఇంకొంచెం పేస్ట్ మాదిరిగా వస్తే బాగుంటుంది. ఇంకొక పౌడర్ యాడ్ చేద్దాం, ఇంకొకటి వేద్దాం. చక్కగా పేస్ట్ మాదిరిగా వస్తే బాగుంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ కలర్ వచ్చింది చూసారా, బాగుంది కదా, తెలుస్తుంది. ఇక చూసారా, టచ్ చేస్తే తెలుస్తుంది మీకు కలరు. చూడండి ఎంత చక్కగా అయిందో. ఈజీగా ఒక హెయిర్కి అయితే మనం అప్లై చేసుకోవచ్చు. సో ఇలా మిక్స్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా విడిచిపెట్టేసేయండి. విడిచిపెట్టేస్తే చక్కగా మీకు సెటిల్ అవుతుంది అన్నమాట ఇది. అప్పుడు నీట్గా హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు హెయిర్కి అప్లై చేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు చూసారా, ఎడ్జెస్ పెడుతున్నాను చూడండి, తెలుస్తుంది మీకు కలరు. అదిగోండి, ఇదిగోండి. ఓకే, ఎక్కడా కెమికల్ లేనిది. సో ఈ హాఫ్ అన్ అవర్ విడిచిపెట్టిన తర్వాత ఈ బ్రౌన్ కాస్త ఇంకొంచెం డార్క్ బ్రౌన్ అవుతుంది అన్నమాట. అప్పుడు లుక్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఎడ్జ్ తెలుస్తుంది కదా మీకు. ఇలా సింపుల్ అండి. ఇందులో చూసారు ఎంత చిక్కగా, అందుకే టీ డికాషన్ అంటే బ్లాక్ టీ అనేది ఎంత చిక్కగా ఉండాలి. అలానే మనకి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అదిగోండి, తెలుస్తుందిగా చిక్కదానం. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా విడిచిపెట్టేసేయండి. ఓకే, ఈ విధంగా చేసుకోవచ్చు. సో చూసారు కదండి, చాలా ఈజీ కదా. సో మనకింత డార్కిష్గా రావాలంటే మనం ఏం చెప్పుకున్నాము, బ్లాక్ టీ అనేది చాలా చిక్కగా ఉండాలన్నమాట. మనం చెప్పుకున్నాం కదా, ఎంత చిక్కగా ఉంటే బ్లాక్ కలర్ అంత బాగా వస్తుంది. సో ఆ చిక్కటి బ్లాక్ టీలో మనం కలిపేది మనం ఏం చేస్తున్నాం, కాఫీ పౌడర్ని యాడ్ చేస్తున్నాము సరిపడినంత కదా. సో చాలా ఈజీగా ఉంది ప్రిపరేషన్ కూడా. ఒక హాఫ్ అన్ అవర్ అలా విడిచిపెట్టేసిన తర్వాత కానీ మీరు చక్కగా అప్లై చేసుకున్నట్లయితే చాలా చక్కగా మెరూన్ బ్లాక్ వస్తుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇందాక మెరూన్ కలర్లో అనిపించింది కదా ఎడ్జెస్ మీకు. ఆ మెరూన్ ఎలా కనిపిస్తుంది మనకు, లుక్ లైక్ బ్లాక్ లా కనిపిస్తుంది కదా. సో చాలా ఈజీగా అనిపించింది కదండి ఇది. ఎందుకంటే నేను ప్రతి ఎపిసోడ్లో అదే చెప్తాను అనమాట, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివి న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో నేను చెప్తూ ఉంటాను అనమాట. ఎంతసేపు వీటి మీద కూడా డిపెండ్ అవ్వకుండా మనం ఇంటేక్ కూడా కరివేపాకుని యాడ్ చేసుకోమని చెప్తూ ఉంటాను. ఎవ్రీ టైం కరివేపాకు గురించి చెప్తూ ఉంటా. కరివేపాకు కూడా మనకి ఏం చేస్తానంటే బ్లాక్ హెయిర్ని కంటిన్యూ చేస్తుందన్నమాట, వైట్ హెయిర్ని రాకుండా చేస్తుందన్నమాట. సో కరివేపాకు అనేది పౌడర్ రూపంలో తీసుకున్నట్టయితే చాలా చక్కగా ఉంటుంది. ఇదివరకు కూడా చెప్పుకున్నాం, చట్నీస్లో కానీ, అంటే టిఫిన్ చేసినప్పుడు చట్నీస్లో కానీ కర్రీస్లో కానీ కరివేపాకు పౌడర్ని యాడ్ చేసుకుని తిన్నట్టయితే మనకి ఇంటేక్ నుంచి సపోర్ట్ అవుతుందన్నమాట. grey hair అనేది తొందరగా రాకుండా ఉంటుంది.
చాలామందికి హెరిడిటరీ ఉండడం వల్ల చాలా తొందరగా వచ్చేస్తుంది కదా. సో అలాంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా కరివేపాకును మాత్రం వాళ్ళ డైట్లో యాడ్ చేసుకోవాలి. ఓకే, అంతేకాకుండా మనం క్యాస్టర్ ఆయిల్ గురించి కూడా లాస్ట్ టైం చెప్పుకున్నాము. క్యాస్టర్ ఆయిల్ కూడా అప్లై చేసుకున్నట్లయితే చక్కగా మనకి బ్లాక్ హెయిర్ అనేది మన సొంతం అవుతుంది. ఓకే, ఈ విధంగా చేసుకుంటాము. నెక్స్ట్ ఏం చేయొచ్చు అంటే, ఇది సపోజ్ మీకు డైలాగా అంత వేసుకునే టైం లేదు అనుకున్నప్పుడు ఇంకొక టిప్ ఏంటి అంటే, మనం వీక్లీ వన్స్ ట్వైస్ హెయిర్ వాష్ చేసుకుంటాం కదా, అలాంటప్పుడు చిన్న టిప్ ఏంటంటే, ఇంత ప్రాసెస్ ఒకవేళ మీకు టైం లేదు అనుకున్నా ఈ టీ డికాషన్ ఉంది కదా, ఈ డికాషన్ అంతా ఏం చేస్తామంటే ఒక బాటిల్లో వేసుకోండి. వేసుకుని జస్ట్ స్ప్రే చేసుకోండి చాలు. ఎంతసేపు, ఒక 15 to 20 minutes ఉన్నా చాలు. ఓకే, సో ఇప్పుడు ఎలా ఇలాంటి బాటిల్స్ అండి, ఇప్పుడు చెప్తున్నా స్ప్రే బాటిల్స్ మార్కెట్లో ఉంటాయి కదా, ఇలాంటి బాటిల్స్ ఏం చేస్తామంటే మనం అప్లై చేసుకోవాలంటే కొంచెం బద్దకిస్తాము. సో అలాంటప్పుడు ఏం చేస్తామంటే చక్కగా ఈ విధంగా బాటిల్లో వేసుకోండి. ఇది ఓన్లీ డికాషనే చెప్తున్నాను అనమాట. ఇందాక ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నది ఇందులో యాడ్ చేయలేదు. ఒకవేళ మీకు టైం లేదు అప్లై చేసుకోవడానికి అనుకుంటే కాఫీ పౌడర్ ఇందులో మనం మిక్స్ చేసుకున్నాం కదా, అలా అయినా సరే చక్కగా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసేసుకోండి. వేసేసుకుని చక్కగా స్ప్రే చేసుకోండి. అదిగోండి, ఓకేనా. హెయిర్ మీద చక్కగా స్ప్రే చేసేసుకోవచ్చు. మీరు స్టడీస్ చదువుకుంటున్నా సరే, లేదంటే ఏదైనా ఆఫీస్ వర్క్లో ఉన్నా సరే చక్కగా హ్యాపీగా ఈ విధంగా వేసేసుకొని చూడండి. ఓకే, ఏ ప్యాక్ అయినా వేసుకున్న తర్వాత సర్టెన్ టైం ఇవ్వాలని చెప్తూ ఉంటాను. ఈవెన్ ఫేస్ ప్యాక్ అయినా సరే, హెయిర్ ప్యాక్ అయినా సరే సర్టెన్ టైం ఇవ్వాలని చెప్తాను కదా. మనం ముందు ప్రిపేర్ చేసుకున్న ఈ ప్యాక్కి అయితే అట్లీస్ట్ 45 minutes ఉంచాలి. అట్లీస్ట్ 45 minutes, ఎందుకంటే మంచి బ్రౌనిష్ కలర్ వస్తుంది. చాలా డార్క్. ఇప్పుడు చూసారు, ఇందాకటికి ఇప్పటికి కంపేర్ చేసినట్లయితే బ్రౌన్ కాస్త ఎక్కువైంది, ఇంకొంచెం కలర్ ఎక్కువైంది. అంటే ఇంచుమించు లుక్ లైక్ బ్లాక్లా కనిపిస్తుంది ఇప్పుడు. ఇందాకటితో కంపేర్ చేసి చూసుకోండి ఒకసారి, చాలా బ్లాక్గా కనిపిస్తుంది ఇప్పుడు. సో నేను అందుకే చెప్పాను అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా విడిచిపెట్టేసిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. సో ఇలాంటి ప్యాక్ అయితే మనం అప్లై చేసిన తర్వాత 45 minutes అలానే ఉంచేసేయండి. తర్వాత మాత్రం హెయిర్ వాష్ చేసుకోండి. నేను ఎవ్రీ టైం ఏం చెప్తానంటే, ఇన్స్టెంట్ కాఫీ పౌడర్స్ యూజ్ చేసినప్పుడు అలాంటివి ఏంటంటే 2 సార్లు హెయిర్ వాష్ చేస్తే హెయిర్ కంటుకున్న కలర్ పోతుంది. 2 సార్లు ఎందుకు చెప్పానంటే, మనం జనరల్గా హెన్నా పెట్టుకున్నప్పుడు హెన్నా పెట్టుకున్న రోజు ఆర్డినరీ వాషు, దాని నెక్స్ట్ డే షాంపూ వాష్ అంటూ ఉంటాం కదా. అలాగే ఈరోజు ఆర్డినరీ వాషు, రేపు షాంపూ వాషు చేయకండి. ఇలాంటి ప్యాక్స్ పెట్టుకున్నప్పుడు ప్రీవియస్ డేనే మీరు షాంపూ వాష్ చేసుకోండి. షాంపూ వాష్ చేసుకుంటే నీట్గా ఉన్న స్కాల్ప్ అనేది ఉంటుంది మనకి. సో హెయిర్ మీద కూడా ఎక్కడ జిడ్డు లేకుండా ఉంటుంది కదా, నీట్గా ఉంటుంది, డస్ట్ ఉండదు, జిడ్డు ఉండదు. అలా లేకుండా ఉన్నప్పుడు మనం వేసిన ప్యాక్ చాలా తొందరగా క్యాచ్ చేస్తుంది. అదే డస్ట్ ఉన్నా సరే జిడ్డున్నా సరే తొందరగా హెయిర్ క్యాచ్ చేయదు కదా. సో అందుకని నీట్గా స్కాల్ప్ ఉంటుంది కాబట్టి బిఫోర్ డే రేపు మీరు ఈ ప్యాక్ అప్లై చేసుకుంటారు అనుకున్నప్పుడు బిఫోర్ డే మీరు ఏం చేస్తారంటే నీట్గా షాంపూ వాష్ చేసుకోండి. ఓకే, హెయిర్కి స్కాల్ప్ అంతా నీట్గా ఉంటుంది అప్పుడు. ఓకే, హెయిర్ కూడా నీట్గా ఉంటుంది. అలాంటప్పుడు దాని నెక్స్ట్ డే ఈ ప్యాక్ పెట్టుకుని చూడండి, చాలా చక్కగా పట్టేస్తుంది మనకి, నీట్గా పడుతుంది. సో స్కాల్ప్ అయితే ఎప్పుడైతే నీట్గా ఉంటుందో మనకి వర్కింగ్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అప్పుడు చాలా చక్కగా పనిచేస్తుంది. సో హెయిర్ కూడా చక్కగా పనిచేస్తుంది కాబట్టి మీకు అట్లీస్ట్ 45 మినిట్స్ అనేది ఈ ప్యాక్ ఉంచాలి. 45 మినిట్స్ తర్వాత ఆర్డినరీ వాష్ అంటే జస్ట్ నార్మల్ వాష్ చేయండి, షాంపూ వాష్ కాదు. షాంపూ వాష్ చేస్తే ఏమవుతుందంటే క్లీన్ అయిపోతుంది, మనం చేసిన ఈ ప్యాక్ అంతా కడిగేసినట్టు అయిపోతుంది కదా. సో షాంపూ వాష్ చేయకుండా ఆర్డినరీ వాష్ చేయండి. సో మనం చెప్పుకున్న ఈ స్ప్రే అనుకోండి, ఇది 15 మినిట్స్ చాలు. జస్ట్ మీరు హెడ్ బాత్ చేసుకునే ముందర 15 to 20 minutes ఉన్నా సరిపోతుంది. ఇది కూడా ఈజీగా అనిపించింది కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ ప్యాక్ కూడాను. మన ఇంట్లో బ్లాక్ టీ అలాగనే ఉంటుంది కాబట్టి కొద్దిగా తీసుకుని ఈ విధంగా స్ప్రే బాటిల్లో కానీ, లేదు మీకు ఓపిక ఉందంటే ఒక బౌల్లో తీసుకుని కాటన్ సహాయంతో హెయిర్ అంతా అప్లై చేసుకోండి. స్కాల్ప్ హెయిర్ అంతా అప్లై చేసుకుంటే హెయిర్ చాలా స్ట్రెంగ్తీగా ఉంటుంది, grey hair మనకు కంట్రోల్ అవుతుందన్నమాట. ఇది కూడా చాలా ఈజీ అనిపించింది కదండి. ఏది ఎలా ఉన్నా హెయిర్ అనేది హెల్తీగా ఉండాలి అంటే ఫస్ట్ మన బాడీలో ఐరన్ ఫోలిక్ ఉండాలి. సో ఐరన్ రిచ్ ఫుడ్ చాలాసార్లు చెప్పుకున్నాం కదా మనం. ఐరన్ ఎందులో ఉంటుంది? బెల్లంలో ఉంటుంది, నట్స్లో ఉంటుంది, ఖర్జూరాల్లో ఉంటుంది, ఆకుకూరలు కదా, అలాగే క్యారెట్, బీట్రూట్ ఇలాంటివన్నీ మనం ఖచ్చితంగా తీసుకున్నట్టయితే ఇంటేక్ నుంచి కూడా మనకి సపోర్ట్ వస్తుందన్నమాట. మనం చెప్పుకున్న ప్యాక్స్ ఆల్వేస్ ఎప్పుడు ఎక్స్టర్నల్ ప్యాక్సే. సో ఎక్స్టర్నల్ ప్యాక్స్ ఎప్పుడు 50% పనిచేస్తాయి. ఇన్నర్ సపోర్ట్ ఇంటేక్ కూడా ఎప్పుడు 50% ఉండాలి. కాబట్టి ఈ రెండు కలిస్తేనే 100% సక్సెస్ అవుతారు. కాబట్టి నేను ఏ ప్యాకులు చెప్పినా సరే హెయిర్ కోసం ఇంటేక్ కూడా ప్రాపర్గా తీసుకుంటే 100% కరెక్ట్గా రిజల్ట్ ఉంటుంది. సో మీ అందరూ ఈ ప్యాక్ అనేది తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటాను. Thank you so much. Me Shobharani Ketha.